నాలుగవ వచనము, ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనము అందరము కలిపి చదువుదాము. నాలుగు వందల యాభై ఐదవ పేజీ. నీవు మనుషుల్ని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు.
జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు?
ప్రభు సహాయం కొరకై ప్రార్థనలో ప్రవేశిద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నమ్మకమైన దేవా, మీ వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడుగాను, కనికరము కలిగిన మా తండ్రిగా మీరుంటూ ఉన్న మీ ప్రేమంతటిని బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాం. దయతో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ సమయంలో మల్లవోలు పిల్లుట్ల ప్రాంతంలో ప్రభా గత కొద్ది సంవత్సరాలుగా ప్రభా మరి ఆరాధన ప్రారంభించిన సహాయం చేశారు. ఇంతవరకు మీ కృపను బట్టి నడిపిస్తూ వచ్చారు. మనం బట్టి స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. యానివర్సరీ మీటింగ్ సందర్భంగా ఈ సమయంలో ప్రభా మాకు కావాల్సిన మరి ఆత్మీయ ఆహారం మీరు మాకు అందించండి. చదవబడిన లేఖన భాగాన్ని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా ప్రతి ఒక్క అక్కరను తీర్చండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో ప్రభా తోడుగా ఉండండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. మీ చిత్తానుసారంగా జరిగించండి. నిలబడుతున్న మీ దాసులను బలపరచండి. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. స్థానికంగా పరిచర్య చేస్తున్న మరి దానియేలు బ్రదరు ప్రభా, మరి దెబోరా సిస్టర్ మరి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయమని, అన్ని విషయాల్లో కృప చూపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మనము ఈ ప్రభు చేసిన మేలును బట్టి, ప్రభు ఇచ్చిన కాపుదల భద్రతను బట్టి ప్రభువుని స్తుతించే వారిగా ఉంటున్నాం. అదే సమయంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకొని వాక్యంలోకి వెళ్తాం. ఆయా సందర్భాల్లో కొన్ని సంఘాలు ఇంట్లో ఆరంభించబడినట్లుగా చూస్తున్నాం. ఫిలేమోను రాసిన పత్రికలో కూడా ఆ మాట మనం చూస్తాము. రండి, అపోస్తలుడైన పౌలు ఫిలేమోనుకు రాసిన పత్రికలో ఆ మాట మనం చూస్తాం. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ ఇంట ఉన్న సంఘము ఏంటంటే ఆ ఇంట ఉన్న
సంఘము సంఘము
సంఘము.
సంఘము. చూడండి అక్కడ ఆ రెండవ వచనములో మన
మన సహోదరి అయిన అప్పియాకును తోటి యోధుడైన అర్కిప్పునకును నీ
అప్పియకును తోడి యోధుడైన నీ ఇంట
నీ ఇంట ఉన్న
ఇంట ఉన్న
ఉన్న
సంఘమునకు
సంఘమునకు
సంఘమునకు శుభమని
శుభమని చెప్పి రాయినది.
శుభమని చెప్పి వ్రాయునది.
చెప్పి రాయినది. ఎక్కడుందంటే ఇప్పుడు సంఘము ఇంట అంటే పాత నిబంధనలో కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలోనేమో సమాజ మందిరాలు అంటూ వచ్చారు.
ఇంట ఉన్నది.
ఇంగ్లీష్లో సునగోక్స్ అంటారు. ఏంటంటే సమాజ మందిరం, యూదులు ఆరాధించడానికి కూడి వచ్చిన స్థలము సమాజ మందిరము.
మందిరం.
ప్రభు కూడా ఆయా సమయాల్లో సమాజ మందిరంలోకి వెళ్ళి బోధించినట్లుగా చూస్తాం. తర్వాత కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత దాన్ని ఏమన్నా సంఘము అన్నాం. సంఘము అంటే అర్థం ఏంటి అంటే లోకములో నుండి లాగబడిన వారై ప్రత్యేకంగా లేకపోతే ప్రత్యేకింపబడిన జనాంగాన్ని ఏమంటామంటే సంఘము. కొరింథీలో ఉంటాం మనం. మొదటి కొరింథీ మొదటి అధ్యాయం మొదటి వచనంలో చూస్తే పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా ఉండుటకై పిలువబడిన వారే దేవుని సంఘం. ఇప్పుడు చెప్పండి, సంఘం అంటే ఎవరంట? పరిశుద్ధపరచబడి ఆ పరిశుద్ధంగా ఉండుటకు పిలువబడిన వారే దేవుని సంఘం. లోకముల నుండి వేరు చేయబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధంగా ఉండటానికి పిలువబడిన వారు ఎవరు అంట?
సంఘము.
దేవుని సంఘం.
సంఘం.
ఇంకొక మాటలో చెప్పవచ్చు, లోకము నుండి వేరుపడిన వారు దేవుని సంఘం కదా.
ఆ, వచ్చాం. వచ్చ ఇంటికి వచ్చామమ్మా.
వారు ఇద్దరైనా కావచ్చు, ముగ్గురైనా కావచ్చు. ప్రభు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటాను.
ఆ, ఆ,
అది దేవుని సంఘం. ఎక్కడైతే ఈ రక్షించబడిన బిడ్డలు కూడి వచ్చే స్థలాన్ని ఏమంటామంటే సంఘం.
ఆ, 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 సరే సరే.
అది బిల్డింగే కానివ్వండి, ఇల్లే కానివ్వండి. ఇప్పుడు ఫిలేమోను రాసిన పత్రిక అంటే నీ ఇంట ఉన్న సంఘము.
సంఘము
అది ఇప్పుడు సంఘం ఎక్కడుందంటే అప్పుడు ఆయా సమయంలో ఫిలేమోను పత్రికలో ఫిలేమోను ఇంట కూడా ఏముందంట?
ఇంట ఉన్నది.
సంఘం ఉంది. ఇప్పుడు మీరు తీయొద్దు కానీ అపోస్తల కార్యంకి వెళ్తే ఒక సహోదరి కనబడుతుంది మనకి. ఆమె తుయతైర పట్టణస్థురాలు, ఊదా రంగు అమ్మే స్త్రీ. ఎవరంట? లుదియా కదా. లుదియా ఇంట